అందరికీ నమస్తే. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మనకు మన పండగలు వస్తే మనం తెల్లవారుతోనే మామిడాకుల కోసము వెళ్తాం కదా. నేను కూడా ఇప్పుడు కొరియాలో మామిడాకుల కోసము వెళ్తున్నాను. కొరియాలో మామిడాకులు దొరుకుతాయా అంటే దొరకవు, కానీ మామిడాకులు లాంటివి దొరుకుతాయి. ఇక్కడ అవ్వ వాళ్ళంతా ఏమి ఏరుకుంటున్నారో తెలుసా? ఈ చెస్ట్నట్ కాయలు రాలిపోతుంటాయి, వాటిని తీసుకెళ్తారనమాట. చూడండి, ఫస్ట్ వాటిని చూపిస్తాను. ఇక్కడ కిందంతా విడిగిపోయినాయి చూసారా, అవి కింద పడిపోయింటాయి. వాటిని పగలగొట్టి దాని లోపల గింజను తీసుకునేస్తారు. ఇలాంటి గింజని, ఇది చెస్ట్నట్, చాలా బాగుంటుంది. మన పనస గింజని కాల్చుకొని తింటే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉంటుంది ఇది. వీటిని ఉడకబెట్టుకొని కానీ తింటారు. వీటిని మార్కెట్లో కూడా చాలా ఎక్కువగా అమ్ముతుంటారు. రాళ్ళ మీద కాల్చిస్తూ ఉంటారు. చూడండి, అవ్వ వాళ్ళు మొత్తము ఆ కాయల్ని వెతుకుతున్నారు. ఇలా తెల్లవారుతోనే వెలుగు రాగానే వచ్చేస్తారు లోపలికి. ఇలా మంచి మంచి చెట్లు ఎక్కడ ఉంటాయో వాటిని చూస్తారు, వాటిలో కాయల్ని తీసుకుంటూ ఉంటారు. ఇంకా మామిడాకుల గురించి మాట్లాడుతున్నాను కదా, చెస్ట్నట్ చెట్టులో ఉండే ఆకులే సేమ్ మామిడాకులు లెక్క ఉంటాయి. చూడండి, కనబడుతుందా? నేను ఎవ్రీ ఇయర్ ఏదన్నా మన పండగలను ఇక్కడ కొరియాలో చేసుకున్నప్పుడు ఈ ఆకుల్ని తీసుకుపోతుంటాను. కొద్దిగా క్లోజ్గా చూపిస్తాను, సేమ్ అదే విధంగా ఉంటాయి. ఇక్కడ ముందర ఒక చెట్టు ఉంది, మళ్ళీ ఇక్కడికే వస్తాను. ఇక్కడ చూడండి, ఇవి చెస్ట్నట్ చెట్లు ఆకులు అనమాట. సేమ్ మన మామిడాకులు లెక్క ఉంటాయి. అవ్వ నన్ను అడుగుతుంది, నువ్వు కూడా వీటి కోసం వచ్చినావా అని చెప్పి. ఈ చెట్టు కూడా సేమ్ మామిడి చెట్టు మాదిరిగా ఉంటుంది చూడండి, అచ్చం అలాగే ఉంది కదా. మొత్తం లోపలంతా తొక్కేస్తారు. ఇంకా ఒక 10-15 రోజుల్లో మొత్తం మాగుతాయి. మాగుతాయి అంటే కొద్దిగా గింజలు పెద్దవవుతాయి. అప్పుడైతే మొత్తం ఇక్కడంతా తొక్కేసింది. పెద్ద పెద్ద దారులు పడిపోయింటాయి పక్కంతా. చెట్లలో తిరిగేసి ఆ కాయలన్నీ ఏరుకునేస్తారు. ఇవంతా ఆ చెస్ట్నట్ యొక్క పైన తొక్కు తీసేసి ఎత్తుకొచ్చి వేసినారు. తెల్లవారి ఇప్పుడు టైం 6 అవుతుంది. నిద్రలేసి వచ్చాను. ఈ ఆకుల్ని అదేవిధంగా కొన్ని ఏదైనా పూలు దొరికితే పూలు తీసుకుపోదామని. ఇక్కడ పూలు తెంపకూడదు, రోడ్డు పక్కన చెట్లు ఉంటాయి కానీ ఆ పూలని తెంపకూడదు. కాబట్టి నేను మా పొలం దగ్గరికి వెళ్తున్నా. మా పొలం దగ్గర ఏదన్నా పూలు ఉంటే తీసుకొని వద్దామని. ఇంకా ఈ మామిడాకులు కావాలి కదా, వీటి కోసము ఈ పెద్ద పెద్ద వాటికి వచ్చాయి, కానీ ఇవి బాగలేవు. ఆ కొనల్లో ఉన్నట్టయితే బాగున్నాయి, వాటిని తీసుకోవాలా. లేకపోతే ఇంతకుముందు చెట్టు చూపించాను కదా, ఆ చెట్లు అయితే ఇంకా బాగున్నాయి.
చూడండి కాయలు ఎట్లున్నాయో చెట్లు. అవన్నీ కొద్దిగా గింజ బాగా ముదిరిపోతే అవే కింద పడిపోయి రాలిపోతాయి అనమాట. ఆ కింద పడిపోయి రాలిపోయిన వాటి కోసం అవ్వ వాళ్ళు ఇటు ఎతుకుతూ ఉంటారు. ఇంకా కొందరైతే మన మాదిరిగానే ఇలా కట్లు వేసుకొని ఇసురుతూ ఉంటారు. అక్కడ సుమారుగా ఉన్నాయి చూడండి కాయలు. ఇక్కడంతా బాగా ఎర్రగా అయిపోయినాయి కదా, ఇవన్నీ లాస్ట్ ఇయర్ కాయలు. ఇంకా ఈ ఇయర్ వచ్చింది నేను ఇంతకుముందు చూపించాను కదా ఇక్కడ. ఇవి ఇట్లా పచ్చగా ఉంటే ఈ ఇయర్వి. అంటే ఆ చేసినట్టువి ఒక సంవత్సరం పాటు కులలేదు, అలాగే ఉండిపోయినాయి. చూడండి ఈ పక్క ఎన్ని ఉన్నాయో. ఇలా అవ్వ వాళ్ళు తెల్లవారుతూనే వచ్చి ఈ చెట్లు ఎక్కడ ఉంటాయి అడవిలో, ఆ పక్క అంతా కాయలన్నీ ఏరుకుంటూ ఉంటారు ఇలా కట్లు పట్టుకొని. నేను ఇక్కడే తెంపుకుంటాను ఆకుల్ని, బాగున్నాయి. చూసారా, సేమ్ మన మామిడాకులే. ఇలా చిన్న చిన్న చెట్లు కూడా ఉంటాయి లోపల. ఇవి మానలేసరికి టైం పడుతుంది, చాలా లేట్గా గ్రో అవుతాయి ఇవి. నిన్న కొంచెం వాన పడింది కాబట్టి ఆకులు కొంచెం బాగానే ఉన్నాయి. ఆకుల్ని బాగానే తీసుకున్నాను, ఇంకా కొన్ని తీసుకుందామని చెప్పి తెంపుతున్నా. అవన్నీ తీసుకొని ఆకుల్ని బ్యాగ్లో పెట్టుకున్నా. వీటి కిందనే ఒక చెస్ట్నట్ కూడా ఉంది, అప్పుడే చూపించాను కదా, ఈ చెట్టులో రాలింది అది. ఇంకా రోజు తెల్లారితో 5:30కు వచ్చేసినామంటే నేను అవ్వ వాళ్ళకి కాంపిటీషన్ అయిపోతాను. ఏమన్నా త్వరగా పడిన కాయల్ని మనం తీసుకోవచ్చు. అయినా అవ్వ వాళ్ళు మనకంటే ముందు చేరుకునేస్తారులేండి వాళ్ళు. వాళ్ళు నిద్రపోరు, తెల్లారితో లేస్తారు. ఈ పక్క అన్నీ ఆ చెస్ట్నట్ చెట్లే సుమారుగా ఉంటాయి. చూడండి, ఇదొకటి, దాని పక్కన ఆడొకటి ఉంది, ఇంకా ఈడొకటి ఉంది, అది మళ్ళీ ఈడొకటి ఉంది. సుమారుగా ఉన్నాయి, దారి పొడవునా ఉన్నాయి చెట్లు. ఈ చెట్లు అయితే కాయలు చాలా పెద్దగా ఉన్నాయి, మనకు దోసిట్లో పట్టేంత కాయలు ఉన్నాయి చూడండి. ఇంకా నేను మా పొలం దగ్గరికి వెళ్తున్నా. ఇక్కడే ఒక చర్చి ఉంటుంది పోయే దారిలో, ఆదివారం పూట చాలామంది ఉంటారు ఇక్కడ. నాకు తెలిసిన ఒక కొరియన్ పెద్ద ఆయన, ఇంగ్లీష్ మాట్లాడే ఆయన కూడా ఇక్కడ చర్చి దగ్గరకు వస్తూ ఉంటాడు. ఇక్కడ ఒక చెట్టు ఉంది చూడండి, చెస్ట్నట్ది. కాయలు భయంకరంగా ఉన్నాయి. ఇన్సైడ్ నేను ఈ ఆకులనే తీసుకునింది.
ఇక్కడ రాలిపోతుంటాయి, గింజలు కూడా ఉంటాయి అప్పుడప్పుడు. నేను లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు ఎవరు రాకపోతే ఈ పక్క కాయలు చాలా రాలింటాయి గింజలు. ఇక్కడ క్యారెట్ నాటినారు చూడండి. ఇంకా లెట్యూస్ పెట్టారు. ఇంక ఇవంతా మిరప చెట్లు, వంకాయ చెట్లు ఉన్నాయి. మళ్ళీ ఈ పక్క క్యారెట్ పెట్టారు. వంకాయలు కూడా కాసినాయి. ఇవి పెరిల్లా లీవ్స్. ఇంకా ఆ పక్క చాలా ఉన్నాయి ఏంటంటే మిరప చెట్లు. పూలు చూడండి. వీటిని తీసుకుపోవచ్చు కానీ తీసుకోకూడదు, చూడ్డానికి మాత్రమే ఈ పూలు పెట్టినది ఇక్కడ. చాలా బాగున్నాయి కదా. ఇంకా నేను పూల కోసం వేట కొనసాగించాలా. పోతాను, మా ల్యాండ్ వరకు వెళ్తాను, మా పొలం వరకు. అక్కడ ఏ పూలు ఉంటే ఆ పూలు తీసుకుంటా. లాస్ట్ ఇయర్ నేను ఇక్కడే కదా పొలం చేసింది, నా కుడి పక్కన మా తాత పొలంలో. అప్పుడు పూలు సుమారుగా ఉన్నాయి. ఆ ఫెన్సింగ్కి అయితే చాలా పూలు ఉండే ఇక్కడే లాస్ట్ ఇయర్ చేసిన పొలము. ఆడ ఇప్పుడు ఖాళీగా ఉంది అది. ఆడ గ్రీన్ ఫెన్సింగ్ ఉంది, అది ఖాళీగా ఉంది. ఎన్ని పూలు ఉన్నాయంటే ఇప్పుడు చూడండి, ఇప్పటికే పూలు కనబడుతున్నాయి ఇక్కడ. సుమారుగా ఉన్నాయి చూడండి. సుమారుగా పూలు తెచ్చింది అప్పుడు. ఇప్పుడు ఈ పొలం దగ్గరికి వెళ్ళి చూస్తాను, ఏమన్నా ఉంటే తీసుకుంటా. అక్కడ కొండ మీద మేఘాలు ఉన్నాయా, దానికి ప్యారలల్గా ఇంకో కొండ ఉంది, గోనక్సాన్ అని. ఆ కొండనే ఈ వీకెండ్లో నేను హైక్ చేయడానికి వెళ్తున్నాను, నాకు తెలిసిన కొరియన్తో. అక్కడ మంచి ఒక బుద్ధ టెంపుల్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎంత ప్రశాంతంగా ఉందంటే పైన ఇలా పక్షులు అరుస్తా చాలా బాగుంది తెల్లవారుజామున. ఇంకా మా పొలం దగ్గర కూడా మామిడి ఆకులు మాదిరిగా ఉండే చెస్ట్నట్ చెట్టు ఒకటి ఉంది. దీంట్లో కూడా కాయలు బాగా కాసినాయి. చూడండి ఎంత ఉందో ఒక కాయ. మా పొలం దగ్గరికి అయితే వచ్చాను. నేను మామూలుగా వచ్చేటప్పుడు ఎప్పుడు పూలని గమనించను. ఇప్పుడు మనకు పూలు అవసరం కాబట్టి పూలు ఎక్కడ ఉన్నాయా అని చెప్పి మనం ఇప్పుడు ఫోకస్ చేయాలా. అక్కడేవో కొన్ని పూలు ఇడిగాయి లోపల, రోజెస్ అనుకుంటుంది. ఇంకా ఇక్కడ బయట మా ఓనరు ముందు మంచి మంచి పూల చెట్లు పెట్టేవాడు, కానీ ఈ ఇయర్ పెట్టలేదు ఎందుకో, మెయింటెనెన్స్ కూడా సరిగ్గా చేయలేదు. భలే ఉండేటివి చెట్లు ఇక్కడ. ఇంకా ఏం పూలు ఉన్నాయా అని చెప్పి ఎతకాలి ఇప్పుడు. ఈ పక్క పోతే ఆ చెట్లు ఏదైనా ఉంటాయి, ఆడ ఉన్నాయి శంకు పూలు మాదిరిగా. యాక్చువల్గా అక్కడ అవ్వ మన చెండు మల్లెల మాదిరిగా ఉండే పూలు పెంచుతూ ఉంది. 안녕하세요.
వాటిని అడగాల. యాక్చువల్గా అవ్వ వాటిని ఆకుల్ని ఎండబెట్టుకొని వాటితో టీ తాగుతుంది. ఇంకా అవ్వని అడిగాను, మూడు పువ్వులు చాలని చెప్పాను. ఎందుకంటే వీళ్ళు వీటిని వేరే వాటికి వాడుకుంటారు అనమాట. ఎక్కువ తీసుకోవద్దు, మూడు తీసుకో అని చెప్పింది. నేను పెద్దగా ఉన్నవి ఏమన్నా చూసి తీసుకుంటాను ఒక మూడు. ఇంకా మళ్ళీ వేరే రకం ఏదైనా చూస్తాను మళ్ళీ. అవ్వ వీటన్నిటిని ఎండబెట్టేసి టీ చేసుకొని తాగుతా. ఇంకా అవ్వని అడిగి పూలు తీసుకున్నాను. ఇంకా వేరే పూల కోసం వెతుకుతాను, ఆ పక్కన ఉంటాయి. ఇక్కడే కదా నేను కూరగాయలు పండించుకుంటాను. ఇది ఈ పక్క ఇలా పూలు దండిగానే ఉంటాయి, ఇలాంటివి చిన్నవి. ఈ పూలకైతే ఉండదు కొదవ. లాస్ట్ టైం కూడా ఇలాంటి పూలు వేరే కలర్లో ఉన్నట్టు తీసుకున్నాను, దండిగా ఉన్నాయి. చూడండి, దండిగా ఉంటాయి, వెతుక్కోవాలంతే. ఇది మన పొలం సైడే ఉన్నాయి కాబట్టి నో ప్రాబ్లం. చెట్లలో దండిగా ఉన్నాయి పూలు. ఓపికగా పెరుక్కుంటే సుమారుగా ఉంటాయి. ఇంకా చెట్లు దండిగా ఉన్నాయి మా పొలం పక్కన కూడా. ఎట్లా బయట వచ్చాయి కాబట్టి వీటిని తెంపుకుంటున్నా. అవి చూడండి, పరిగెత్తుకుంటూ వస్తున్నాయి, వాటికి ఏదన్నా ఫుడ్ వేయాలని. ఈ మధ్య సంచు లేదు కదా, అంటే ఆ లిట్టు సాకులు లేవు కదా, అందుకోసం అవి చాలా పచ్చిగడ్డికి తక్కువ అయిపోయింది వాటికి. ఇవి వచ్చిందన రేగి పండ్ల మాదిరిగా ఉంటాయి, జుజుబి అంటారు వీటిని. చాలా బాగుంటాయి. కొంచెం పెద్దగా అయితే కాయలు తినొచ్చు, బాగుంటాయి. నేను అవ్వకు ఎలా కన్వే చేశానంటే, మాది ఇండియన్ ఫెస్టివల్ ఉంది కాబట్టి నాకు పువ్వులు కావాలా దేవుణ్ణి పూజించేదానికి అని చెప్పాను. అవునా అని చెప్పి ఏదో చెప్పింది, ఓకే అన్నట్టుగా అని చెప్పింది కాబట్టి నేను తీసుకున్నాను. ఇంకా ఈ పక్క ఏడ లేవు పూలు, ఆ మూల ఉన్నాయి, అట్లా తిరుక్కొని రావాలా. ఇంక ఇట్లా పోతే ఏమైనా ఉంటాయేమో చూడాలా. మా ఓనర్ అంతా ఈ పక్క గజిబిజి చేసినాడు కదా, చూడండి మొత్తం వేస్ట్ ల్యాండ్. ఇట్లా పొడవునా నాకు ఇచ్చినా కూడా ఎంత చేసుకుంటాను. ఈడ పుచ్చకాయలు పెట్టినాడు, అవి ఏమైనా తెలీదు. ఈడ ఉన్నాయి పూలు. ఇంకా ఆ కాయలు అప్పుడే చూపించాను కదా, ఈడ ఉన్నాయి చూడండి.
ఈ బాతులు ఆడికి పోతే ఆడికి వచ్చేస్తాయి. వాటికి తెల్లారి ఆకలి అవుతా ఉంటుంది. కొరియాలో పూల్ని వీళ్ళు ఏమీ చేయలేరు, చూసి ఆనందిస్తుంటారు అంతే. ఇంతకుముందు నేను అక్కడ పూలు ఫస్ట్లో పువ్వు ఒకటి తెంపుకున్నాను. అక్కడ బోర్డు కూడా పెట్టేసినారు, పూలు తెంపకూడదు అని. ఇంకా పైన ఉన్నాయి. వీటితో పాటు ఈ రెండు కాయలు తెంపుకుంటా దేవుని పెట్టడానికి. ఈ నాపా క్యాబేజ్ నాటినారు కదా, కరెక్ట్గా ఇప్పుడు ఇది ఒక వారం ముందు నాటినారు, అంటే సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో నాటినారు. దీన్ని వీళ్ళు తీయేటప్పుడు మళ్ళీ ఒకసారి చూపిస్తాను, ఎన్ని రోజుల్లో పంట వస్తుందో అప్పుడు లెక్కేద్దాము. మా పొలం దగ్గరకు వస్తే ఇక్కడ పూలు కనబడుతున్నాయి కదా, ఈ చెట్టు అది తీగలు ఉన్నాయి కదా, అవి ఇంకా కొన్ని ఉన్నాయి చూడండి. ఈ చెట్టు అయితే బాగా కాసింది పూలు, మొత్తం తెంపుకుంటున్నా. ఇక్కడ తీగలు పోయినాయి కదా అవి. ఇలాంటి పెద్ద ముల్లంగినే ఇప్పుడు ఎక్కువగా నాటుతారు, మూ అంటారు దీన్ని. తాత కూడా విత్తనాలు నాటుతున్నాడు. ఇంతకుముందే వేశాడు కానీ ఏదో మిస్ అయినాయంట, సరిగా మొలవలేదని మళ్ళీ వేస్తున్నాడు. ఇంకా మా పొలంలో అవ్వనడిగి పూలు, తర్వాత ఆ పక్క శంకు పూలు మాదిరి ఉంటాయి అవి. ఇంకా ఇక్కడ కొన్ని పూలు తీసుకున్నాను. ఇంకా అక్కడ రోజా పూలు ఉన్నాయి కానీ అవి పోయినాయి, బాగలేవు. సో మళ్ళీ ఇంటికి బయలుదేరుతున్నాను. ఇంకా ఇంటికి పోయేటప్పుడు అప్పుడే చెప్పాను కదా వీడియో ఫస్ట్లో, మా లాస్ట్ పొలం ఇక్కడ ఉండింది అని. నేను ఇప్పుడు మా తాత పొలం దగ్గరికి వచ్చాను. ఇక్కడ తాత అంతా ఏదో గడ్డి తీయేస్తున్నాడు. ఇంతసేపు ఒక్కంత కోళ్ళు తిరుగుతుండే, అటుకు వెళ్ళిపోయినాయి అవి. ఇంకా తాతను మాట్లాడడానికి వస్తే ఈ వంకాయలు తీసుకో అన్నాడు. కొన్ని తీసుకుంటాను. ఈ చిన్న చిన్న కాయలు భలే టేస్ట్ ఉంటాయి, పెద్దవాటికన్నా ఈ చిన్నవి చాలా బాగుంటాయి. ఇవి లాస్ట్ ఇయర్ అయితే భలే తినేవాళ్ళము, మా పొలంలో దిక్కు లేకుండా కాస్తుండే. కొన్ని తీసుకుంటున్నా. తాత నీకు ఎన్ని కావాలంటే తీసుకుపో అంటున్నాడు, చాలా చాలా తీసుకుపో అంటున్నాడు. అప్పుడే కోళ్ళు ఇటు తిరుగుతానని చెప్తా అంటే కదా, అది కూడా పరిగెత్తాను చూడండి. మన ఇళ్ళ దగ్గర ఇలా కోళ్ళు తిరుగుతా అంటే ఇళ్ళ ముందర ఎంత బాగుంటుందో. ఈ పక్క బాతులు కూడా ఉన్నాయి, బాతులు కూడా బయట వదిలేసినాడు. పుంజు కోళ్ళు ఉన్నాయి, పెట్ట కోళ్ళు ఉన్నాయి, గుడ్లు కూడా పెడుతుంటాయి మోస్ట్లీ ఇక్కడ.
అలాగే టెంకాయని ఇక్కడ వియత్నాం షాప్లోకి వెళ్ళి తీసుకొచ్చాను. కాయ ఉంది, నేను నార తీశాను. నార తీసిన తర్వాత ఆ విధంగా ఉండింది. ఇంకా ఈ మట్టి వినాయకుని కూడా ఇండియా నుంచి తెప్పించామన్నమాట. అలా మౌల్డ్ ఒకటి ఉండింది, దాంతో ఆ విధంగా చేసాము. ఇంకా కొరియాలో వినాయక చవితి ఈ విధంగా మేము సెలబ్రేట్ చేసుకున్నాము. మీరు కూడా వినాయక చవితి బాగా చేసుకుంటారు అనుకుంటున్నాను. అందరికీ మళ్ళీ ఇంకొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు.